హలో అండి, welcome back to our channel. ఈరోజు చికెన్ కూర ఎలా చేయాలో చూపెడతాను. ముందుగా వీటికన్ని చికెన్కి మసాలా పట్టించుకుందాము. రుచికి సరిపడు ఉప్పు, రుచికి సరిపడు కారపొడి. నేను రెగ్యులర్గా వాడే కారపొడే వాడుతున్నాను. టూ టేబుల్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను కిలో చికెన్కి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచుకున్నది టూ టేబుల్ స్పూన్. పసుపు వేసుకుందాం పావు టేబుల్ స్పూన్. పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కసూరి మేతి అండి ఇది. ఇలా కసూరి మేతి వేసుకున్నాక ఇందులోకి రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకొని ఇందులో లెమన్ జ్యూస్ ఒక నిమ్మకాయ అయితే పిసుకుతున్నాను. నిమ్మకాయ లేని వాళ్ళు పెరుగైనా వేసుకోవచ్చు, నేనైతే పెరుగైతే వేయట్లేదు. ఇలా నిమ్మకాయ జ్యూస్ పోసి కలుపుకోవాలి. ఇదంతా మంచిగా ఈ చికెన్ పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. నూనె పోసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. లేకపోతే వన్ అవర్ అయినా నాననివ్వచ్చండి. ఈ చికెన్కి మసాలాలు మంచిగా పట్టాలి. ఓకేనా? చూడండి, చికెన్ అయితే మంచిగా ఉప్పు కారం మసాలాలు అన్నీ మంచిగా పట్టి ఇలా నాని నాన్న అయితే మంచిగా పట్టి నానింది. ఇప్పుడు కూర చేసుకుందాము. మస్తు ఉంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. ఒక గిన్నె పెట్టుకోవాలి.
కిలో చికెన్కి three and half table spoon నూనె పోసుకోవాలి. ఎప్పుడైనా నాన్ వెజ్లోకి నూనె ఎక్కువనే పడుతుంది, ఎక్కువ ఉంటేనే మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా four table spoon, three and half లేదా ఫోర్ నూనె పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం నూనె వేడాక. ఇప్పుడు ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు రెండు మీడియం సైజు రెండు పచ్చిమిరపకాయలు, ఒకటి ఉల్లిగడ్డ కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు వేసుకుందాం, ఒక రెమ్మ కరివేపాకు. ఇలా వేసుకున్నాక ఉల్లిగడ్డలు ఇలా ఉడకాలి, బాగా గోల్డెన్ ఫ్రై ఏం అవసరం లేదండి. ఇలా ఉడికినాక ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న, కలిపి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకుందాము. చూడండి, చికెన్ వేసుకొని కలుపుకుందాం మళ్ళీ. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా మంచిగా ఉడుకుతుందండి. ఇలా ఉడికేటప్పుడు మనకు చికెన్లో నుండి ఇట్లా ఎసరు అయితే మంచిగా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్కి, చిన్నగా కాదు పెద్దగా కాకుండా మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఉడికించుకోవాలి చికెన్ని, ఈ గ్రేవీ పోయే వరకు. చికెన్ అయితే మంచిగా ఉడికిందండి. ఇలా నూనె మొత్తం ఇలా పైకి తేలుతూ ఉండాలి. ఇప్పుడు ఎసరు పోసుకుందాం. కారం, ఉప్పు కారం సరిపోయిందా లేదా చెక్ చేసుకుందాం. ఓకే అండి, కలిసింది. ఎసరు పోసుకోవాలంటే పోసుకోవచ్చు, లేకపోతే ఇలా డైరెక్ట్గా ఈ గ్రేవీతోటే సరిపెట్టుకోవచ్చు. నేను కొంచెం ఎసరు పోస్తున్నాను. ఇలా చపాతీలోకి ఇట్లా బాగుంటుంది. ఇలా ఎసరు పోసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మంచిగా గ్రేవీ కూడా మంచిగా అయిందండి. ఇలా ఇలా చిక్కబడాలి. చిక్కబడి మళ్ళీ ఆయిల్ మె మెరుస్తూ ఉండాలి. గ్రేవీ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా అయితే వేస్తున్నాను. చికెన్ మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకోవాలి లాస్ట్లో. ఇలా కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన గ్రేవీ చికెన్ కూరని అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫుల్ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye bye.